ఏం పేరు నీ పేరు?
నా పేరు శివాని అండి. నేను ఫైనల్ ఇయర్ బయోటెక్నాలజీ చదువుతున్నాను.
ఏం చదువుతున్నావు?
యా, మేము ఇది సిక్స్త్ డే అండి మేము స్టార్ట్ చేసి. నిన్న మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8-9 అయింది. 8-9 అయింది. 8-9 అయినా కానీ మా వైస్ ప్రిన్సిపల్ గారు 8 o'clockకి మా ముందు నుంచి వెళ్ళి కూడా ఇంతమంది ఇక్కడ కూర్చుంటాం. అమ్మాయిలు 8-9 వరకు కాలేజ్లో కూర్చోవడం అనేది కరెక్ట్ కాదండి. సెక్యూరిటీ లేదు వాళ్ళకి, సెక్యూరిటీ లేదు. మరి అదంతా తెలిసి కూడా మా వీపీ గారు మా ముందు నుంచే వెళ్ళి మరి రేపు చేసుకోవచ్చు కదా, రేపు మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పకుండా మా ముందు నుంచే వెళ్ళిపోవడం, ఆ మొండి వైఖరి అయితే మేము కఠినంగా మాట్లాడుతున్నాము. మరి ఇంకొకటి ఏంటంటే సెకండ్ ఇయర్స్ ఉన్నారండి. సెకండ్ ఇయర్స్ 217 మెంబర్స్ అప్లై చేసుకున్నారు. 217లో 120 మెంబర్స్కి హాస్టల్ వచ్చింది. మరి మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు? వాళ్ళందరికీ హాస్టల్ అకామిడేషన్ లేదు అని తేల్చి చెప్తున్నారు. మరి ఒక సొల్యూషన్ ఏదో ఒకటి మాట్లాడాలి కదా. అదంతా కాకుండా అకామిడేషన్ లేదు, ఎక్కువ మెంబర్స్ వస్తే వాటర్ ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అండి. ఒక హాస్టల్ మీరు పెడుతున్నప్పుడు దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు సాల్వ్ చేయాలి. అలాంటిది కాకుండా ఆ ప్రాబ్లమ్సే మీరు పెట్టి దీనివల్ల మేము మీకు హాస్టల్ ఇవ్వలేకపోతున్నాము, ఎంతమందికి ఉంటే అంతమందికి అకామిడేషన్ ఇస్తాము, మిగతా వాళ్ళకు ఇవ్వము అని ఇర్రెస్పాన్సిబిలిటీ అనేది మాకు నచ్చలేదండి. ఇది సిక్స్త్ డే. ఇవాళ కూడా మాకు ఎలాంటి రెస్పాండ్ రాకపోతే మేము ఇంతే దీన్ని ఇంతే ఇంకా ఇంతే ముందుకు తీసుకెళ్తాం కానీ ఆపేది మాత్రం లేదండి. యూజీ వాళ్ళకి 100% సెకండ్ ఇయర్స్కి హాస్టల్ వచ్చిన దాకా ఇక్కడ నుంచి వెళ్ళమని తేల్చి చెప్తున్నాం.
గత 2 నెలల నుంచి చూస్తున్నాం మనం, నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి ధర్నాలు చేస్తున్నదే చూస్తా ఉన్నాం మనం తెలంగాణలో. ఇదే ఇగో వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు, ఎందుకోసం కూర్చున్నారు అనేది మీకు ఇందాక చెప్పిన నేను. అప్పుడు 100% హాస్టల్స్ ఇస్తామని చెప్పిండ్రు యూజీ విద్యార్థులకు. ఇప్పుడు మళ్ళీ 50-50 జీవో చూపెట్టి 50-50 అని చెప్పేసి ఆ 50-50 ప్రకారమే ముంగటికి పోతామని చెప్పేసి వీళ్ళు 6 రోజుల నుంచి, అంటే ఆ మాటలను వాళ్ళు ఖండించి 6 రోజుల నుంచి ఇట్లనే ఇక్కడనే బైఠాయించి నిన్న కూడా చూసినాం టార్చి లైట్లతో మరి నైట్ ధర్నాలు చేసిండ్రు. We want hostels, we want hostels అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. వైస్ ప్రిన్సిపాల్ ఇక్కడ నుంచే పోయిందట కానీ వీళ్ళని చూడలేదంట, పలకరియలేదంట, కనీసం వీళ్ళ వైపు మర్రి కూడా చూడలేదట. వాళ్ళు అట్లా కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడొచ్చు మనం, ఆడపిల్లలే కాదు మగ పిల్లలు కూడా కూర్చున్నారు ఇక్కడ. వాళ్ళ ఏంది, వాళ్ళ డిమాండ్స్ ఏంది, వాళ్ళది కోసం ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి అనేది ఒకసారి అడుగుదాం. తమ్ముడు హర్ష, ఏడికెళ్ళి వచ్చినావు, ఏం చదువుతున్నావు?
హర్ష, గోదావరిఖని. ఇప్పుడు BSc MECS second year electronics.
second year చదువుతున్నావు. ఏంది అసలు డిమాండ్స్ ఏంది, ఎందుకు కూర్చున్నారు ఇట్లా రోడ్డు మీద?
మాకు ఇవ్వాల్సిన 100% యూజీ గర్ల్స్ హాస్టల్ మాకు ఇవ్వకుండా సగం పీజీకి ఇచ్చి యూజీ వాళ్ళు కొందరిని బయటే ఉండేలాగా చేసిన ప్రిన్సిపల్ మీద మేము ధర్నా చేస్తున్నాం. 100% మా యొక్క యూజీ హాస్టల్ యూజీ విద్యార్థులకు చెందే వరకు ఈ ధర్నా అనేది ఆపేది లేదు, తిరిగి వెనక్కి వెళ్ళేది లేదు.
అంటే బాయ్స్ కూడా ఉందా అట్లా, ఓన్లీ గర్ల్స్ కోసమేనా పోరాటం?
Only girls.
Only girls UG girls hostel అనేది 100% వాళ్ళకి కేటాయించలేదు.
only girls కోసం పోరాటం.
వాళ్ళకి కేటాయించేదాకా ఈ నిరసన అనేది కొనసాగుతూనే ఉంటుంది.
అంటే మీరు ఇక్కడ మీరు ఇంట్లోనే ఉంటారా లేకపోతే మీరు కూడా ప్రైవేట్ హాస్టల్స్ ఉంటారా బయట?
మేము కూడా కాలేజ్ హాస్టలే.
కాలేజ్ హాస్టల్ కాకపోతే వాళ్ళ కోసం ఈ పోరాటం ఇక్కడ, వాళ్ళకి సపోర్ట్గా, వాళ్ళకి మద్దతుగా.
అవును అవును, అందరం.
రైట్. ఎన్ని రోజులు అవుతుంది ధర్నా చేయబట్టి?
ఇవాళ 6వ రోజు.
ఆరో రోజు. ఆరో రోజు నుంచి ఎవరైనా నచ్చిరా, ఎవరైనా మాట్లాడిరా?
అంటే మొన్న ఒక్కనాడు వైస్ ప్రిన్సిపల్ ఒక్కడు వచ్చేసి 4th day వచ్చి వారు మాట్లాడేళ్ళు, కానీ అది ఎంతవరకు కూడా ముగించలేదు అతను. మాకు ఒక ముగింపు అనేది పలకలేదు, ఎవ్వరు రాలేదు, ఏం జరగలేదు. మీడియా మిత్రులే మాకు మద్దతు పలుకుతారు కానీ ఎటువంటి వారు వస్తలేరు, మాకు ఏం చేస్తలేరు. మొన్న రోడ్డు ఎక్కినాడు పోలీసులు వచ్చేసి మీరు అలా రోడ్డు ఎక్కద్దు, మీరు ఏమన్నా ఉంటే కాలేజీలో చూసుకోవాలని చెప్పారు తప్ప మాకు మాత్రం పరిష్కారాన్ని చూపించింది అయితే అసలు లేదు.
అంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి రావద్దని చెప్పేసిర్రు మీకు. ఇక్కడనే ధర్నాలు చేసుకురు కానీ రోడ్డు ఎక్కద్దన్నారు.
రోడ్డు ఎక్కద్దు అంతే తప్ప మాకు పరిష్కారాన్ని ఇచ్చి మాకు క్లాసులలో పోయేదైతే లేదు. ఇక్కడనే కూర్చొని చేసుకోవాలి కానీ రోడ్డు వాళ్ళకి ఇబ్బంది అంటే మా ఇబ్బంది పట్టించుకుంటలేరు వాళ్ళు, కేవలం వాళ్ళ ఇబ్బంది వాళ్ళే పట్టించుకుంటారు. మాది ఏంటిదంటే 100% యూజీ గర్ల్స్ హాస్టల్ అనేది యూజీకి చెందాలి. అది కేటాయించే వరకు మా నిరసన అనేది ఆపేది లేదు.
తమ్ముడు ఏం పేరు?
వర్ధన్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ జూలూరుపాడు మండలం గుండెపూడి గ్రామం నుంచి వచ్చాం మ్యామ్.
ఏడికెళ్ళి వచ్చినావు?
6 డేస్ నుంచి మేము ధర్నా చేస్తున్నాం. ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఏ అధికారులు కూడా వస్తుర్రు, పట్టించుకోవట్లేదు. మేము బయట ఉంటుంటే ప్రైవేట్ హాస్టల్లో 4-5 వేలు అవుతున్నాయి ప్రైవేట్ హాస్టల్. మా ఫ్రెండ్స్కి గర్ల్స్కి హాస్టల్స్ ఇస్తలేరు. పీజీ వాళ్ళకు అడుగుతుంటే, సార్ని అడుగుతుంటే 50% మీకు 50% వాళ్ళకని కేటాయించారు. మా 50% వద్దు, 100% పీజీలకే ఇవ్వాలి అని మేము 6 డేస్ నుంచి ధర్నా చేస్తున్నాం. ఎవరు పట్టించుకోవట్లేదు మ్యామ్. మొన్న రోడ్డు మీద ఎక్కుతుంటే పోలీసులు అరెస్ట్ చేసిర్రు, మా వాళ్ళని తీసుకెళ్ళిండ్రు. అయినా కానీ నెక్స్ట్ డే వచ్చి మీడియాస్ వస్తున్నాయి, అందరు వస్తుర్రు కానీ ఏం పట్టించుకోవట్లేదు. న్యూస్ ఇస్తుర్రు, ఏది ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ట్విట్టర్లో వాటిలో ట్యాగ్ చేస్తున్నాం, మంత్రులను అందరిని ట్యాగ్ చేస్తున్నా కానీ ఎవరు రెస్పాండ్ అవుతలేదు.
ఎవరు రిప్లై ఇయ్యలే ఇంతవరకు?
ఇవ్వలేదు మ్యామ్, ఇప్పటివరకు రిప్లై ఇవ్వలేదు. ప్రిన్సిపల్ని ఏమైనా అడుగుతామంటే ప్రిన్సిపల్ కూడా వస్తలేడు. మాకు ఇంకో 15 డేస్లో ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ గురించి పట్టించుకోకుండా మేము ఇక్కడ ధర్నా చేయబోతున్నాం.
ఏం పేరు చెల్లె నీ పేరు?
బృందా.
బృంద. ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను మిర్యాలగూడ మండల్ యాదగిరిపల్లి నుంచి వచ్చిన.
అంటే ఫస్ట్ ఇయరా ఇప్పుడు?
లేదు, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
అంటే ఫస్ట్ ఇయర్లో బయట ఉండమని చెప్పిండ్రు.
ఫస్ట్ ఇయర్లో ప్రొవైడ్ చేయలేదు, సెకండ్ ఇయర్స్ నుంచి ఇవ్వాలన్నమాట. బట్ మేము వచ్చి ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ 1 ఇయర్ ఆల్రెడీ అయిపోయింది మాకు. 1 ఇయర్ నుంచి 50,000 అట్లా అవుతుందండి బయట. మా పేరెంట్స్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి. ఎట్లా మేము ఎట్లా పోరాడాలి? ఇంతగానం ఫైట్ చేస్తున్నా ఎవ్వరు కూడా రెస్పాండ్ కావట్లేదు. మాకు యాజ్ ఎ గర్ల్స్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పేరెంట్స్ ఉంటారు. ఇప్పుడు నేను సింగిల్ పేరెంట్ అండి. మా మమ్మీ ఒక్కతే నా కోసం కష్టపడుతుంది. ఎంతకని కష్టపడుతుంది మా మమ్మీ మాత్రం.
అది ఇట్లుంది, ఇక్కడికి వస్తేనేమో ఇట్లా ఉంది.
ఏ గ్రూప్ తీసుకున్నారు?
బీసీఏ.
మమ్మీ ఒక్కతే ఉంటుందా?
యా, మమ్మీ ఒక్కతే నన్ను కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చింది. ఇంకా ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు అక్క. మా మమ్మీ లాంటి వాళ్ళు ఎంతమంది పోరాటం చేస్తే వాళ్ళ కూతుర్లు ఇక్కడ దాకా వస్తారు. వాళ్ళ కూతుర్లు ఒక ఈ కాలేజ్ని నమ్ముకొని ఇక్కడ దాకా వస్తే వాళ్ళు హాస్టల్ ఇవ్వకుండా, యూజీ సెల్ఫ్ ఫైనాన్స్డ్ అని వాళ్ళకి ఇవ్వకుండా, రెగ్యులర్ అని వాళ్ళకి ఇస్తూ, అట్లా కాకుండా మళ్ళీ 100% యూజీకి ఇవ్వాలి. పీజీ వాళ్ళకి ఇంకొకటి ఓయూ ఉంది, వాళ్ళకి సెకండ్ ఆప్షన్ ఉంది, బట్ మాకు లేదు సెకండ్ ఆప్షన్. అది అమ్మ నార్మల్ క్లర్క్.
అమ్మ ఏం చేస్తారు? క్లర్క్.
ఎస్.
అంటే నెలకి ఎంత కట్టాలి మీరు బయట ఉంటే హాస్టల్ ఫీజు?
నెలకి బయట ఉంటే 6,000 అట్లా అవుతుంది మాకు. అంటే దాని నుంచి చూసుకుంటే 1 ఇయర్కి మాకు ఒక హాఫ్ లాక్ అవుతుంది. ఇప్పుడు 3 ఇయర్స్ కలిపి మేము బయట ఉండాలంటే మాకు ఎట్లా, మాకు ఫైనాన్షియల్ ఎట్లా తీసుకుంటారు? మాకు సింగిల్ పేరెంట్స్ మేము, మా మమ్మీ ఒక్కతే ఉంటుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు. మేము నిన్న నైట్ 9 వరకు ఇక్కడే ఉండి పోరాటం చేసినాము, ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేదు. ఎంతమంది ఆడవాళ్ళకి ఎంత పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక ఆడామగా చెప్తున్నా, ఎంతమంది పర్సనల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటా ఇక్కడ వచ్చి ఉంటున్నారో మాకు తెలుసు. మేము ఇంత కష్టపడి తినకుండా నిరాహార దీక్ష చేసుకుంటూ ఇక్కడ చేస్తున్నాము. ఎవరైనా పట్టించుకుంటురా? నిన్న మొన్న రోడ్డు ఎక్కినాము, నిన్న ఇక్కడ చేసినాము, ఇది 6th day మేము చేయడం. ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారా? మాకు రెస్పాన్స్ ఇస్తున్నారా? అది మాకు కావాల్సింది. ఎవరైనా రెస్పాండ్ కావాలి మాకు కూడా. గవర్నమెంట్ నుంచి మాకు రెస్పాన్స్ ఇవ్వాలి, ప్రిన్సిపల్ సార్ రెస్పాండ్ అవ్వాలి, మాకు సొల్యూషన్ చూపియాలి. అదే మాకు కావాల్సింది.
ప్రిన్సిపల్ ఏం మాట్లాడిండు? కనీసం మాట్లాడిండా మీతోని?
మాట్లాడిండు మాతో అంటే ఇక్కడ వచ్చి ఒక 4th day రోజు అట్లా వచ్చి జస్ట్ ఏంటి అసలు మాకు సొల్యూషన్ చెప్పలేదు ఆయన, చెప్పలేదు. ఎక్కడి వరకు ఉంది అక్కడి వరకే చెప్పి వెళ్ళిర్రు అంతే. మాకు సొల్యూషన్ ఇంకో మీకు ఇట్లా ఇస్తా, మేము ట్రై చేస్తామని కూడా చెప్పలేదు. అక్కడ కెపాసిటీ ఉంది, కెపాసిటీ లేదు అట్లనే మాట్లాడుతున్నారు తప్ప మేము ఇస్తాము, మీకు పక్కా ఇస్తాము అనేది చెప్పట్లేదు మాకు.
అంటే కెపాసిటీ అంటే ఏంది అసలు?
అంటే కెపాసిటీ అంటే రూమ్ అకామిడేషన్ ఎంత ఉంటే,
అంటే మీకు యూజీ విద్యార్థులకు ఇవ్వాల్సిన పీజీ విద్యార్థులకు ఇస్తుండ్రు.
ఫస్ట్ యూజీ విద్యార్థుల మొత్తం అయిపోయిన తర్వాతనే అప్పటికే మన ఉంటేనే పీజీ వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని పీజీ వాళ్ళకి తీసుకొచ్చి యూజీ వాళ్ళకి తీసుకొస్తే ఎట్లా? మేము ఎక్కడ ఉండాలి? మేము ఎక్కడున్నా? పీజీ వాళ్ళకి సెకండ్ ఆప్షన్ ఉంది కానీ మాకు లేదు. నాలాంటి ఆడబిడ్డలు చాలా మంది ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం. ఇది మేము మాకు వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. ఎక్కడి వరకు పోతే అక్కడి వరకు పోతూనే ఉంటుంది.
గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తుండ్రు?
మాకు 100% మా యూజీ వాళ్ళకి గర్ల్స్కి ఇవ్వాలి, హాస్టల్ ఇవ్వాలి. అదే మేము డిమాండ్ చేస్తున్నాము.